హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో తులసి మొక్క గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. తులసి మొక్కని ఏ విధంగా రీపాటింగ్ చేసుకోవాలి, సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి, తులసి మొక్కని ఎక్కడ పెట్టుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో ఇవాల్టి వీడియోలో ఏంటంటే, నాకు తులసి మొక్కని చాలా రోజుల నుంచి రీపాటింగ్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఈ పాట్ మార్చుదామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. లాస్ట్ ఏంటంటే ఇది అనుకొని అనుకొని 2 మంత్స్ 3 మంత్స్ పైన అయిపోయింది. ఫైనల్గా ఏంటంటే ఆ రోజు వర్షం వచ్చింది కదా, సో ఆ కింద చెక్క ఏదైతే పెట్టుకున్నానో ఆ చెక్కని మార్చుకుందామని తీసేటప్పుడు మొత్తం పగిలిపోయింది అనమాట. అంటే దానికి దేనికో మనం ఏదైనా చేద్దామని చాలా రోజుల నుంచి అనుకున్నా కూడా కొన్ని వాటికి టైం వస్తే తప్ప మనం ఏమీ చేయలేమన్నమాట. సో దీని టైం ఇప్పుడు వచ్చిందనమాట. సో ఈ మొక్కని కూడా మార్చుదామని అనుకున్నానండి. సో ఈ నెలలో కార్తీక మాసం కదా, సో ఈ టైంలో చేసుకుంటే మంచిదేనేమో యాక్చువల్గా అనుకొని, ఈ వింటర్ సీజన్లో యాక్చువల్గా బాగా రావండి తులసి మొక్కలు, ఆకులు ముడతపడటం ఇలా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కాకపోతే పర్వాలేదు, కార్తీక మాసమే కదా, మంచి రోజు అని చెప్పి నేనైతే ఆదివారం అండి ఇది, నేను వీడియో చేసింది ఆదివారం అనమాట. సో ఆదివారం మొక్కని తీసి దీంట్లో పెట్టుకుందాం, వేరే దాంట్లోకి మార్చుకుందాం అని అనుకున్నాను. అయినా కూడా నేను మంచి రోజు అది ఇదని ఏమి చూడను, కానీ కొంతమంది అంటూ ఉంటారు కదా, తులసి మొక్కని రీపాటింగ్ చేసుకునేటప్పుడు మంచి రోజు చూసుకోవాలి, మంచి టైం చూసుకొని చెయ్యాలి అని అంటారు. కాకపోతే నేను ఈవినింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో అవేమీ చూసుకోలేదు, కాకపోయినా చేస్తున్నాను అనమాట. సో నాకు సండేనే ఫ్రీగా ఉంటాను కాబట్టి కొంచెం చేద్దామని చెప్పి తీసాను అనమాట. మొత్తానికి దేనిది ఆ టైం రావాలని ఎందుకన్నానంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. సో వేరేది తులసి పాట్ తీసుకొద్దాం అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నాకు కావాల్సిన సైజు ఈ సెరామిక్ పాట్లో అయితే దొరకలేదనమాట. ఫైనల్గా కూడా నాకు కావాల్సిన సైజు అయితే దొరకలేదండి. దీనికన్నా ఒక సైజు కొంచెం పెద్దదిగా కావాల్సింది నాకు. ఆన్లైన్లో కూడా చూశాను, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో అన్నిటిలో చూశానండి. ఎక్కడ నాకు కావాల్సిన సైజ్ అయితే కనిపించలేదు. ఫైనల్గా ఏంటంటే దగ్గరలో ఉండే ఒక నర్సరీకి వెళ్ళి నేను ఈ విధంగా అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ సెరామిక్ తులసి పాట్ అనమాట ఇది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అలాగే సైజెస్ కూడా ఉన్నాయి. ఉన్న దాంట్లోనే కొంచెం బిగ్ సైజ్ అనేది తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే ఇందులో మట్టి అనేది బాగా పడుతుంది అనమాట, ఎక్కువ మట్టి పడుతుంది అనమాట. సో అందుకే ఇది తీసుకొచ్చాను. సో చాలా నచ్చింది నాకు ఇది. కొంచెం సైజ్ చిన్నది, కాకపోతే చూడటానికి చాలా అందంగా క్యూట్గా బాగుంది. సో నేనేంటంటే పాత మట్టిని మొత్తం తీసేసుకున్నానండి. ఈ మట్టిని మార్చను, ఎందుకంటే ఈ మట్టి చాలా మంచి ఎర్ర మట్టి అనమాట. సో ఈ సాయిల్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. నేను ఈ మట్టిని నర్సరీ నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఎర్రమట్టి కావాలని చెప్పి నర్సరీ నుంచి తెప్పించుకున్న మట్టి అనమాట. ఇందులో నేను ఇసుక ఆల్రెడీ అంతా కలిపి పెట్టానండి. ఇసుక ఇందులో కరెక్ట్గానే ఉంది, మొక్కకు కావాల్సినంత ఉంది. నేనేంటంటే ఇందులోకి కొంచెం ఇప్పుడు సాయిల్ మిక్సింగ్ ఏంటంటే నేను కొంచెం కోకోపీటు, కంపోస్ట్ కాకుండా మనకి ఏంటంటే పశువుల ఎరువు ఉంటుంది కదా, అది కలుపుకోవడం బెటర్ అనమాట. నా దగ్గర కోకోపీట్ ఉంది, అందులో పశువుల ఎరువు లేదండి. కంపోస్ట్ కూడా సపరేట్గా ఉంది. కాకపోతే నేను కంపోస్ట్ వేసుకోవట్లేదు. ఎందుకంటే కంపోస్ట్ నాకు తులసి మొక్కకు వేయడం పెద్దగా నచ్చలేదు ఎందుకో. అలా ఏంటంటే మనకి వెజిటేబుల్స్ ఏదైతే ఉంటుందో వాటితోనే కదా మనం కంపోస్ట్ అది రెడీ చేసుకుంటాం. సో అందుకే నాకు తులసి మొక్కకు వేయాలని అనిపించలేదు. అందుకే నేనేం చేస్తానంటే ఇప్పుడు జస్ట్ కోకోపీటే ఉంది కాబట్టి నా దగ్గర కోకోపీట్ మాత్రం కలుపుకొని మొక్కని పెట్టేస్తున్నాను. సో ఇందులో పశువుల ఎరువు ఉంటే కనుక పశువుల ఎరువు వేసుకుంటే చాలా మంచిదండి. తులసి మొక్క రీపాటింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పశువుల ఎరువు వేసుకుని చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనం పూజ చేస్తాం కదండి, సో మనం తిన్నదంతా కూడా అందులో ఉంటుంది. వెజిటేబుల్ వేస్ట్ అంతా అంటే కూడా అందులోకి మనం తిని మిగిలిన వేస్టే కదా మనం అందులోకి వేస్తూ ఉంటాం. ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు. సో దీంతో రెడీ అయిన కిచెన్ వర్మి కంపోస్ట్ అనేది నేను ఇవ్వకూడదని అనుకున్నాను. నాకు అలా అనిపించింది. మరి మీరు దీన్ని ఏమంటారు, ఎంతమంది దీన్ని నమ్ముతారు అని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఫైనల్గా ఏంటంటే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు వేసుకోవడం వల్ల వేరుకుళ్ళు అవి రాకుండా ఉంటాయి. అలాగే చీమలు కానీ లోపల ఏమైనా పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి అని చెప్పి కొంచెం పసుపు అనేది వేసుకున్నాను. సో నేనైతే ఈ విధంగా వేసుకొని మొత్తం గడ్డలుగా ఉండే మట్టంతా కూడా తీసేసి గడ్డలన్నీ పగలగొట్టుకొని నేను ఇప్పుడు పాట్లోకి అయితే వేసుకుంటున్నానండి. నేనైతే డైరెక్ట్గానే ఇందులో మట్టి నింపేసి పెట్టేస్తున్నానండి సెరమిక్ జార్లోకి. సో నాకు ఇదైతే నచ్చింది, కొంచెం సైజ్ కూడా బాగానే ఉందన్నమాట. అందుకే సరే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇంకొకటి ఏంటంటే మన వ్యూవర్స్ని అడుగుదాం అనుకున్నాను. తులసి మొక్క, తులసి పాట్ ఏదైతే ఉంటుందో మనం పూజ చేసుకుంటామో అది ఇంటి గుమ్మం పక్కన పెట్టుకున్నా. రైట్ సైడ్ నేను పక్కన పెట్టుకున్నాను. బయటకు వస్తే రైట్ సైడ్లో ఉంటుంది, లోపలికి వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. సో అలా అయితే పెట్టుకున్నాను నేను. అలా పెట్టుకుంటే మంచిదా లేకపోతే ఇంటి గుమ్మానికి ఎదురుగుండా పెట్టుకుంటే మంచిదా అని కూడా నాకు కొంచెం డౌట్ ఉందండి. నాకైతే ఇంటి గుమ్మం ముందు పెట్టుకోవడం చాలా ఇష్టం. అందుకే ట్రై చేశాను కూడా నేను, ఇంటి గుమ్మం ముందు పెడదామని చెప్పి ట్రై చేశాను కూడా. కాకపోతే కుదరలేదు నాకు. ఎందుకంటే మా బాబు చిన్నవాడు కాబట్టి ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. సో వాడు సైకిల్ అది తొక్కుతూ ఉంటాడు కదా, సో సైకిల్ దేనితోనన్నా తీసుకొచ్చి మళ్ళీ కొంచెం టచ్ అయినా కూడా నాకు మళ్ళీ కుండి పగలు కొట్టేస్తాడు అని చెప్పి భయమేసి మళ్ళీ ఎక్కడిదక్కడ పెట్టేశాను అనమాట. సో నేనైతే అలా పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మేము మా మొక్కను నాటుకుంటున్నాం కదా, ఈ మొక్క ఆల్రెడీ నాకు వేరే కుండీలో పెంచుకున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ నేను రీపాటింగ్ చేసేటప్పుడు కావాల్సి వస్తుందని చెప్పి అనుకుని ఈ ఒక్క మొక్కని పెంచుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయండి చాలా వరకు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మరీ అంత చిన్న మొక్కలు పెడితే ఏం బాగుంటుంది ఇంత పెద్ద కుండీలోకి అని చెప్పి కొంచెం పెద్ద సైజు మొక్కే తీసేసి పెడుతున్నాను అనమాట. కాకపోతే బాగా వచ్చిందండి మొక్క మాత్రం, చాలా బాగా హెల్తీగా వస్తున్నాయి అనమాట తులసి మొక్కలు.
ఇందులో నా దగ్గర అయితే కృష్ణ తులసి ఒకటే ఉందండి. ఇంకొకటి వస్తుంది కదా గ్రీన్గా ఉండే తులసి, ఇది కొంచెం బ్లాకిష్గా ఉంటుంది అన్నమాట. రామ తులసి, కృష్ణ తులసి సంథింగ్ అంటారు కదా, సో అది లేదనమాట నా దగ్గర. ఒక్క మొక్కే ఉంది ప్రస్తుతానికి, ఒక్క మొక్కే నాటుకున్నాను. చూస్తాను నెక్స్ట్ ఎక్కడైనా దొరికితే తీసుకొచ్చి పెడదామని అనుకుంటున్నాను ఆ గ్రీన్ తులసి మొక్క కూడా. సో ఇది ఒకటే ఉందన్నమాట ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఒకటే ఉంది. సో ఫైనల్గా రీపాటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలనేది నా డౌటు. మొత్తం అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి చూసి కొన్ని డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. నాతో పాటు మా అమ్మాయి కూడా తోడొచ్చి అందనమాట, అమ్మ కొంచెం ఇలా కాదు ఇలా పెడదామని చెప్పి అని మా అమ్మాయి కూడా సజెషన్ చేసిందనమాట. సో ఫైనల్గా అయితే నేను ఇంటి ముందు ఉండే స్టూల్ని తీసుకొచ్చి ఇట్లా బయట అయితే పెట్టుకున్నాను అనమాట. మొన్న గార్డెన్ ఏదైతే మేక్ ఓవర్ చేశాను కదండి, దాంట్లో మధ్యలో పెట్టుకుందాము, ఇటువైపు కూడా ఇంకొక చెక్క వేసుకుని గార్డెన్ పెట్టుకుని మధ్యలో ఇలా బృందావనం పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది అనమాట నాకు. ఇదేమో గుమ్మం ఎదురుగుండా ఉంటుంది అనమాట, ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. కాకపోతే మా అమ్మాయి ఏమందంటే, ఆ పలగ ఎలాగ ఉందో తెల్లగా ఉంది, ఇది కూడా తెల్లగానే ఉంది, సో ఏమీ కనిపించట్లేదు బాగాలేదని చెప్పి ఆ పలక చెక్క పీస్ ఏదైతే ఉందో అది అంటే వాటర్ ప్రూఫ్ అనమాట. ఈ చెక్క పీస్ ఏదైతే ఉందో అది వాటర్ ప్రూఫ్ అనమాట, నీళ్లు పడినా కూడా పాడవదు. కాకపోతే మా అమ్మాయి ఏమనిందంటే, అది కూడా తెల్లగా ఉంది ఇది కూడా తెల్లగా ఉంది కదా బాగోదు, లుక్ కనిపించట్లేదని చెప్పి నా దగ్గర ఒక ఎల్లో కలర్ స్ప్రే ఉందండి. సో ఆ పెయింట్ అనమాట, ఇది మేము గుమ్మానికి వేసినప్పుడు తెచ్చుకున్నాము. సో ఆ స్ప్రే తీసేసి పలక పైన అంతా స్ప్రే చేసింది అనమాట. స్ప్రే చేసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది, ఆరిపోయింది అనమాట మొత్తం. ఆరేసరికి తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడుందో అక్కడే పెట్టేశాను. ఎందుకంటే అటువైపు పెడదామంటే గుమ్మం దగ్గర అంతా కూడా ఖాళీ అయిపోయింది కదా, ఇంక ఇది ఉంటేనే బాగుంటుంది గుమ్మం ముందని చెప్పి ఇలా అయితే మళ్ళీ ఇక్కడే పెట్టేశాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక చిన్న చిన్న మార్పులండి మన ఇంట్లో కానివ్వచ్చు, బయట కానివ్వచ్చు, ఇంటి ముందు గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న మార్పులు ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయంటే అసలు మనం నమ్మలేమన్నమాట. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి కానీ అలాంటి చోట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొక్కలన్నీ పెడుతూ ఉంటారు కదా, చుట్టుపక్కల మొక్కలు అవి పెట్టి చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట ఆ వాతావరణం అంతా కూడా. సో మన ఇంటి దగ్గర కూడా మనం ఆ వాతావరణాన్ని ఏర్పరచుకోవచ్చు. మనం అనుకూలంగా ఉండి తెచ్చుకోగలిగినన్ని మొక్కలు తెచ్చుకొని పెంచుకోగలిగినన్ని పెంచుకుంటే బయట ఎక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేసేదానికన్నా మన ఇంట్లో మనం ఉండి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నాకైతే ఇలా బాగా నచ్చిందండి. మా పాప కూడా తోడు వచ్చింది నేను చేసేటప్పటికి, తను కూడా నేను వేస్తాను ముగ్గు అని చెప్పేసింది అనమాట. ముగ్గులు అది ఈ మధ్యనే నేర్చుకుంటుందండి చిన్న చిన్నగా. సో ఈ ఇయర్ ఇంకా 10th అయిపోయింది, 11th start అయింది. సో ఈ ఇయరే ఇంకా ముగ్గులు అవన్నీ కూడా వేసేది, ఇంతకు ముందు కూడా వేసేదనమాట, చిన్న చిన్న ముగ్గులన్నీ వేసేది. కాకపోతే ఎక్కువగా ఎప్పుడూ ముగ్గులు వేసేది కాదు, ఎప్పుడైనా ఒకసారి నేను వేయలేను నువ్వు వెయ్యి అన్నప్పుడు ఒక్కొక్కసారి వేసేదనమాట.
కాకపోతే చాలా బాగా వేస్తుందండి. ముగ్గులు వేసినా కూడా చిన్న చిన్న ముగ్గులు వేస్తుంది, కానీ చాలా బాగా వేసింది అనమాట. సో ఇదంతా కూడా డెకరేషన్ చేయడానికి తను కూడా హెల్ప్ చేసింది అనమాట నాకు. ఫైనల్గా మా ఇంటి ముందు తులసమ్మ కోట అయితే రెడీ అయిందనమాట. సో ఆ పాట్ మార్చిన తర్వాత ఎంతో ఒక హ్యాపీనెస్ అనమాట. చిన్న చిన్న మార్పులు చేసుకున్నప్పుడు, మనం ఇంటిని క్లీన్గా పెట్టుకున్నప్పుడు, మన గార్డెన్ని కూడా మనం క్లీన్గా పెట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మనకి. ఎవరికైనా అంతే. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అనిపిస్తే నాకు కామెంట్ చేసి తెలియచేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.